హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఒక ఆట చూడబోతున్నాం. మన పిల్లలు ఆడుతున్నారు చాలామంది. ఈ ఆట పేరేంటో ఒకసారి వాళ్ళని ఇంటర్వ్యూ చేసి కనుక్కుందాం. ఒకసారి ఎలా ఆడుతున్నారో చూద్దాం. కొడుతున్నాడండి, మరి కొట్టలేకపోయాడు. ఇలా పడితే మొత్తం ఎత్తాలండి. లేదా బాల్తో కొడుతున్నారు గట్టిగా. అది నొప్పిగా ఉందో లేదో కూడా నాకు తెలీదు. ఈ ఆట అయిపోయాక ఒకసారి అయితే కనుక్కుందాం ఈ ఆట పేరేంటో ఇంటర్వ్యూ చేసి. చూస్తూ ఉండండి. సార్, ఈ ఆట పేరేంటండి? ఈ ఆట పేరేంటి? భాస్కెంట్ Ball? ఎంతమంది ఆడతారండి? ఎక్కువ మందా? చెప్తారా కాస్త ఎంతమందో?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏడు, ఎనిమిది, 10.
ఎనిమిది మంది ఆడుతున్నారంట. అటు ఇటు నాలుగురు, ఒకడు జోకర్ అంట, అటు ఇటు ఆడతాడు, ఆడే బెస్ట్.
Suje, banai ke. Gana ko jina.
ఇంకోసారి చూస్తూ ఉండండి నెక్స్ట్ వీడియోకి, ఇంకో కొత్త స్టేటస్తో వస్తున్నా. సో ఇంతవరకు మనం ఆపేద్దాం. ఇంకోసారి కలుద్దాం ఫ్రెండ్స్ కొత్త వీడియోతో. Bye bye.